అమ్మ ఒకతే గుళ్ళు రెండు. చిత్తూరు జిల్లా చౌడేపల్లి మండలం గడ్డంవారిపల్లిలో బోయకొండ గంగమ్మ దేవస్థానం ఆలయ నిర్మాణం కోసం ముందొక గుడి, వెనక ఒక గుడి, రెండు గ్రూపులుగా విడిపోయి గ్రామస్తులు రెండు గుడి నిర్మాణాలు చేపట్టుకు చేపట్టారు. ఈ గుడి నిర్మాణము గ్రామంలో రెండు మూడు సార్లు వివాదానికి చోటు చేసుకుంది. అయితే రెవెన్యూ సిబ్బంది, పోలీసులు జోక్యం చేసుకుని ఎవరి గుడిని వారు నిర్మించుకోవడానికి ఏర్పాటు చేశారు. అలాగే గ్రామస్తులు కూడా ఎవరి గుడి వారి నిర్మాణం చేసుకుని ఎవరి పూజలు వారు చేసుకునే విధంగా ఇరు వర్గాలు ఒప్పుకోవడం జరిగింది. ఈ శాంతియుత ఒప్పందానికి ఇటు రెవెన్యూ సిబ్బంది, అటు పోలీసులకు గ్రామస్తులు కృతజ్ఞతలు తెలిపారు. ఏదేమైనా బోయకొండ గంగమ్మ దేవస్థానానికి గ్రామంలో రెండు గుళ్ళు ఏర్పాటు చేయడం చాలా సంతోషంగా ఉంది. అమ్మవారు అందరినీ చల్లగా చూడాలని కోరుకుంటున్నాము.